నమస్కారం, RVR TV కి స్వాగతం. కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలను తీసుకునేందుకు శుభారంభం అని అంటారు. మన జీవితాల్లో కొత్త ఆశలకు తొలి మాసం జనవరి. మరి ఈ జనవరిలో ఏ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబ జీవితం, వ్యక్తిగతమైన జీవితం ఎలా ఉంటుంది? గ్రహగతులు మన జీవితాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నెలలో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందనే విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాం.
అలా
అందులో దాంట్లో భాగంగా మకర రాశి గురించి తెలియజేయండి.
మకరం. మకరం అంటేనే మొసలి. మొసలి అంటే పట్టుదల అధికం అర్థం. తాను చేసే పనికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అయితే తృతీయంలో ఉండేటువంటి శని వల్ల సహకారం బాగుంటుంది. అంటే ఇతరులు, సేవకులు, మిత్రులు అందరూ కూడా మీ పనిలో సహకరించేటువంటి అవకాశం ఉంది. ద్వితీయంలో ఉండేటువంటి రాహు, అష్టమంలో ఉండేటువంటి కేతువు, వీళ్ళిద్దరూ కూడా మనకు అభిప్రాయ వ్యక్తీకరణలో కరెక్ట్గా ఉండదన్నమాట. అందుకని ఎదుటి వాళ్ళకి అపార్థాలు వస్తుంటాయి. అందువలన సహకారం వచ్చిన దాన్ని, దాని తిన్నది వచ్చిన దాన్ని అంగీకరించాలి, లేకపోతే అపార్థాలు వచ్చేస్తాయి. అది సహకారం తీసుకోవడం వలన పనులు ఎక్కువ నడుస్తాయి. అలాగనే ఇక్కడ ముఖ్యంగా ఏమవుతుంది, షష్ఠంలో ఉండేటువంటి గురుడి వల్ల పనులలో ఆలస్యాలు కానీ, శత్రువులు ఆటంకాలు కలిగించడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంటుంది. కానీ మీకు ఉండేటువంటి ఆ పట్టుదల వల్ల కొత్త విషయాలు నేర్చుకునైనా సరే శత్రువులను జయించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం వల్ల మీ గౌరవం నిలబడుతుంది, పెరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటిది ఆ మకరానికి అష్టమంలో ఉండేటువంటి కేతువు అనుకోని ఖర్చులు కలుగజేస్తుంటాడు. ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే ఈ అనుకోని ఖర్చులు కానీ నష్టాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి దుఃఖాన్ని కలిగించవు ఆ అవతల వ్యక్తులకి. ఎప్పుడైతే దుఃఖాన్ని కలిగించలేదో మనకు మాత్రమే తెలుస్తుంది ఏది ఆ వస్తువులు మన దగ్గర లేవు అనేటువంటి విషయం. కాబట్టి మొత్తంపై చూసినప్పుడు ఈ కేతు అనేటువంటి స్థితి అంత ఉత్తమంగా లేకపోయినా మాట్లాడేటప్పుడు నోరు జారకూడదు, అంటే అవసరం లేని మాటలు మాట్లాడకూడదు. ఎక్కువగా మౌనం పాటించడం మంచిది. దాంతోపాటుగా ఎదుటి వ్యక్తులు ఏదైతే మనల్ని ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించినప్పుడు దానికి మాత్రం సమాధానం చెప్పడం అనేది ఉత్తమం. వాళ్ళు ఆలోచనలు మన ఆలోచన ప్రవేశపెట్టే ప్రయత్నం మాత్రం అంత ఉత్తమంగా ఉండదు. విశేషించి శని యొక్క సంచారం బాగుంది, రాహు యొక్క సంచారం ఆర్థిక విషయాల్లో కూడా నష్టపెట్టేట్టుగా ఉంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడాలి. అతి ముఖ్యంగా సూర్యుడు జనవరి పద్నాలుగో తారీఖున మకరంలో ప్రవేశిస్తాడు. ఈ లోపల అతను వ్యయంలో ఉంటాడు. తాను ఉండడంతో పాటు శనిని బుధుణ్ణి అలాగే శుక్రుణ్ణి కూడా కలుపుకుని ఉన్నాడు అనమాట అక్కడ కుజుణ్ణి కూడా. ఈ కారణం వల్ల ఏమవుతుంది, సేవక వర్గం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని ఉంటాయి, భార్య వల్ల వచ్చే ఇబ్బందులు కొన్ని ఉంటాయి, సోదరుడి వల్ల వచ్చే ఇబ్బందులు కొన్ని ఉంటాయి, స్నేహితుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని ఉంటాయి. అతి ముఖ్యంగా ఈ పద్నాలుగో తారీఖు లోపులో ఉండేటువంటి వ్యవహారాలలో ప్రభుత్వ సంబంధమైన ఖర్చులు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే వ్యక్తి అభివృద్ధి పదంలో నడుస్తాడు అని చెప్పవచ్చు.
హ్మ్.
Honor Signatus, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatus.
ఇంకా విశేషించి మకర రాశి వారు ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువలన అంటే అష్టమాధిపతి అయినటువంటి సూర్యుడు వ్యయస్థానంలో ఉన్నందువలన పద్నాలుగో తారీఖు వరకు ఆరోగ్య సంబంధమైన ఖర్చులు, అయితే ఇక్కడ సూర్యుడు కాబట్టి తండ్రి ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులైనా కావచ్చు, లేదా సోదర వర్గానికి సంబంధించినటువంటి ఖర్చులైనా కావచ్చు. అలాంటి ఖర్చులు కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. అందువలన మనం ఏం చేయాలి అంటే రెండు మూడు మార్గాల్లో ఆదాయ విషయాలను పెంచుకోవడం, అలాగనే కనీసం మనకు సహాయం చేసేటువంటి వాళ్ళని కూడా ఇద్దరు ముగ్గురిని ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం. దానివలన మాత్రమే మనం కష్టాలని ఇబ్బందుల్ని అధిగమించగలుగుతాం. ఎరుక పిడికెడు ధనము అని సామెత. అంటే మనము ఎదుటి వ్యక్తికి సహకరిస్తున్నందువలన ఆ వ్యక్తి యొక్క మనసులో మనకు స్థానం ఉంటుంది. ఆ రకంగా స్థానం స్వీకరించడం వలన మాత్రమే వాళ్ళ యొక్క సహకారం బాగుంటుంది. ఎప్పుడైనా మనం ఉపకారం చేయకుండా ఊరికే అవతల వాళ్ళు ఉపకారం చేసేస్తారు అని ఆశించడం కూడా తప్పే. అందువలన మనం ఎదుటి వ్యక్తి నుంచి సహకారాన్ని కోరుతూ వారికి సహకరిస్తామని చెబుతూ మనం మన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట.
హ్మ్.
అందువలన వ్యయస్థానంలో ఉండేటువంటి నాలుగు గ్రహాల వల్ల అధిక వ్యయాలు అవుతుంటాయి. అందులోనూ మరి తండ్రి ఆరోగ్య విషయంలో అధిక వ్యయం అయితే కష్టం కదా. అందుకని వీలైనంత త్వరగా ఆ కార్యక్రమాలను నిర్వర్తించుకోవడం మేలు చేస్తుంది.
హ్మ్.
ఈ మకర రాశి వారికి ముఖ్యంగా శత్రువుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటిని అధిగమించడం కోసం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యంతవ కిం వద రామదూతదయా సింధో మత్కార్యం సాధయ ప్రభో అనే మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా కార్యాలలో విజయాలు లభిస్తుంటాయి, కార్యాల సాధన జరుగుతూ ఉంటుంది.
ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. అలాగనే ఖర్చు ఎక్కువగా ఉంది, ఎందుకంటే వ్యయస్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆ ఖర్చుల్ని అధిగమించడం కోసం కొన్ని సందర్భాల్లో అనవసర వ్యయాలు కూడా ఉంటుంటాయి. అలా కాకుండా ఉండడం కోసం జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పు ఇవ్వడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దాంతోపాటుగా సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున నమః అనే మంత్రం జపం చేసుకుంటున్నట్లయితే ఆర్థిక విషయాల్లో సహకారాలు లభిస్తాయి.
గురుగారు, మకర రాశికి సంబంధించి ఎన్నో విషయాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. చూసారు కదా, జనవరి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది గురువు గారు మనందరి కోసం చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఎటువంటి సందేహాలున్నా గురువు గారిని అడగాలనుకున్న ప్రశ్నలన్నీ కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఎపిసోడ్స్ కోసం చూస్తూనే ఉండండి మా RVR టీవీని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.